Present.
Hi friends, welcome back to my channel. ఈరోజు మా పిల్లల స్కూల్లో మొబైల్ ప్లానిటోరియం అని చెప్పి ఒకటి సెట్టింగ్ చేశారు. అది మనం కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామని నేను కూడా వెయిటింగ్ చేస్తున్నాను. మా పిల్లలు స్కూల్ విడిచే టైం అయింది. అలాగే ఆ టయానికి ఎట్లో అది కూడా ఉన్నది. మనం కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి అక్కడే నిలబడి ఉన్నాను. అన్నని అడిగితే కాసేపు ఉండన్న, పిల్లలు బయటకు వస్తారు పంపిస్తానన్నాడు. అది ఆ బెలూన్ లాగా ఉండేది, అటు సైడు హెయిర్ మిషన్ ఉంటుంది, అది గాలి కొడుతూనే ఉంటుంది, అందుకు ఉబ్బు ఉబ్బుకొని ఉంటుంది అది. ఇప్పుడు మా వాడైతే లోపలికి వెళ్ళి చూసొచ్చాడు. ఎలా ఉందిరా అని అడిగితే చాలా బాగుందని నవ్వుతున్నాడు వాడు. వాని హ్యాపీనెస్ చూడండి. అయినా పిల్లలకి ఏదన్నా కానీ చూపిస్తే చాలా హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ బెలూన్లో నుంచి పిల్లలంతా బయటకు వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందనేది. లోపలైతే చాలా బాగుంది అంటున్నారు పిల్లలు. వాళ్ళ కేకలు, వాళ్ళ అరుపులు మనం చూడొచ్చు. వాళ్ళ అరుపులు అయితే బీభత్సంగా ఉన్నాయి. అందుకు ఎలా ఉందో మనం కూడా చూద్దామని చెప్పేసి మనం వెయిటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ పిల్లలంతా బయటకు వస్తే మనం లోపలికి వెళ్దాము.
జైల్లోంచి రిలీజ్ చేసినట్టుగా ఉంది వీళ్ళందరినీ. ఇంత పెద్ద దాంట్లో వీళ్ళందరినీ చేసినారు. కాదు, ఎంతమంది పడతారు లోపల? ఏ ఏనుందా లోపల? దీంట్లో ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట ఫ్రెండ్స్. మా ఇద్దరు పిల్లలు అయితే పోయినారు దాంట్లోకి.
లోపల అయితే ఇట్లుంది ఫ్రెండ్స్ ఎంట్రన్స్. అన్న ప్లే చేస్తాడు ఒకసారి. ప్రొజెక్టర్ వేసి మనకి చూపిస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాము. ఇలా ఉంది లోపలైతే. అన్న ఒక ప్రొజెక్టర్ పెట్టుకొని అక్కడ మీకు చూస్తున్నారు కదా డిస్ప్లే ఎలా అవుతుందో. దానికి ఒక అద్దంలాగా రౌండ్ది ఒకటి ఉంది, అది చూపిస్తాను చూడండి. ఇప్పుడు అన్న చూపిస్తాడు మనకి. అదో అక్కడ ఉంది కదా కింద డబ్బాలు, అది అద్దంలాగా దాన్ని పెడితే అది ఆ మన బెలూన్ టైప్ ఉంది కదా, అదంతా కనపడుతుంది మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది అని అంటున్నాడు అన్న కూడా. మెయిన్ మెయిన్ పార్ట్స్ ఒకటే చూపిస్తా అన్న, నాకు టైం లేదంటున్నాడు. మన కోసం అదే పనిగా వీడియో తీసుకుంటామంటే సరే రాండి అన్న అని అన్నాడు. ఇప్పుడు పెడుతున్నాడు చూడండి. ఇప్పుడు ఆ బెలూన్ అంతా వచ్చింది చూడండి, లైటింగ్ అట్లా ఉంటుంది అది.
ఇలా ఒక చంద్రమండలం లేక వచ్చినట్లు ఉంటుంది. వస్తుంది. ఓకే, చూడొచ్చు మనం చంద్రమండలం లేక వచ్చినట్లున్నాము సేమ్. ఆ ప్రొజెక్టర్ నుంచి ఆ ప్లేట్ మీదకి పడి మనకి రియాక్ట్ అట్లా అవుతా ఉంటుంది. మనం చంద్రుని మీదకి గ్రహాలు లేకపోయినట్లుగా ఉంది సేమ్. అన్న మన కోసం అదే పనిగా ప్లే చేస్తున్నాడు. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇవి.
చూడండి, మనం చుక్కల్లే పోతున్నట్లుంది సేమ్ ఫ్రెండ్స్. సారీ, అయినా ఏం టెక్నాలజీ ఇది, చాలా అంటే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది గెలాక్సీనా? సేమ్ చంద్రమండలంలోకి వచ్చినట్లుంది ఫ్రెండ్స్ మనము. యాజ్ it is అట్లే ఉంది. వావ్, స్టార్స్ లేక వచ్చినట్టుంది. మా వాడు ఇంకోసారి చూస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇట్లాంటివి మీ పిల్లలకు కూడా చూపిల్లంటే చూపించండి ఇట్లాంటివి. అన్న మన కోసం అదే పనిగా ప్లే చేయడం పెద్ద గొప్ప విషయమే ఇది. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మాత్రం చూపిస్తాడు మనకి. మనకి ఇట్లాంటివి ఎప్పుడో మా పిల్లప్పుడు కూడా చూపలేదు మా మా స్కూల్లో కూడా. కానీ ఇప్పుడు టెక్నాలజీ అంతా మారింది కదా, పిల్లలకి ఎట్లా ఏం కదా అని తెలుసుకోవడం కోసం చెప్తాడన్న. మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళినట్లుగా ఉంది విజువల్ అయితే చూసేకి. చూడండి మీరు వీడియోలో టెక్నాలజీ ఎంత మారిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంది. Wow, super. వావ్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. మీ పిల్లలు కూడా ఒకసారి మీ వాళ్ళ స్కూల్లో ట్రై చేయమని చెప్పండి. అన్న నెంబర్ నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసింది ఇది ఎస్కే ప్లాంట్నెస్. మీరు చూడొచ్చు, అది మనం ఏది ఏది చూస్తున్నాం అనేది దాని మీద పేరు పడుతుంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్ ఇది పిల్లలకి. చూడొచ్చు ఫ్రెండ్స్ ఇది. వావ్, ఇట్లాంటి దృశ్యాలు చూడాలంటే మనం చూడలేము ఇంట్లో. ఇట్లాంటివి వేసినప్పుడు మాత్రమే చూడగలము స్కూళ్ళల్లో. ఇది చూపించడానికి ఒక పిల్లోనికి వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం వేరే గ్రహాల్లోకి వెళ్ళినట్టుగా ఉంటుంది సేమ్ చూడడానికి యాజ్ it is.
సౌండ్ సిస్టమ్ అంతా సెట్ చేసి అంతా నీట్గా అంటే నీట్గా పెట్టినాడు. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఓకే, పిల్లలకి ఇలాంటివి తెలియజేసే దానికోసం ఇట్లాంటివి వేస్తుంటారు. మనం ఖచ్చితంగా ఇలాంటివి అయితే చూపించాలి పిల్లలకి. ఏది ఏమనేది ఖచ్చితంగా వాళ్ళకి అర్థం అవుతుంది. పిల్లలు మైండ్ మెచ్యూర్ చేసుకోవడానికి ఇట్లాంటివి ఖచ్చితంగా చూపించాలి మనము. ఇది ప్రొజెక్టర్ కాబట్టి అంత క్లారిటీ రావడం లేదు. ఆ గ్లాస్ మీద ఆ గ్లాస్ మీద పడి మనకు కనబడుతుంది, చూడొచ్చు మీరు. దాని మీద నుంచి ఇట్లా పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది పిల్లలు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఇట్లాంటివి. ఓకే, అయిపోయిందా?
Three days exploring.
okay,
They conducted more experiments and examined more of the surface than any previous mission.
చాలా బాగుంది Friends ఇదైతే. మన మూన్ మీద ల్యాండ్ అయ్యేది ఇది satellite.
This concluded the Apollo program. More than ten years' work by a half a million men and women.
ఇట్లాంటివన్నీ మన పిల్లలు ఖచ్చితంగా తెలుసుకోవాలి Friends ఇవి.
Future settlements will provide places to live and work, to gather resources that will enrich life on Earth or launch us towards farther destinations.
ఇట్లాంటివి ప్రతి స్కూల్లోనూ ఉంటే పిల్లల మైండ్ మెచ్యూర్ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఏది ఎలా ఉంటుంది, చంద్రుని మీద ఎలా ఉంటుంది, భూమి మీద ఎలా ఉంటుంది అనేది చూ చూపించినందుకు thanks అన్న. వాళ్ళు మన కోసం టైం తీసుకొని నాతో పాటు పది మంది పేరెంట్స్ని కూడా చూపించినారు. చాలా అంటే చాలా thanks చూపించిన దానికి. కాదు, ఎట్లా మీరు మీరే వస్తారా స్కూల్లోకి, లేదంటే ఎట్లా?
అవును, నా పర్మిషన్ ఇస్తే వాళ్ళతో మాట్లాడుకొని
మీ కాంటాక్ట్ కావాలంటే ఎట్లా?
మామూలు మాది పాంప్లెట్
అవునా, ఉన్నదా మీది విజిటింగ్ కార్డు? ఇదే ఆ సెటప్ ఫ్రెండ్స్ అంతా. ఇది హోమ్ థియేటరు, ఈ సెటప్ అంతా ఈ బెలూన్లో పెట్టింటారు అంతా. అది ఉందే మీది విజిటింగ్ కార్డు?
అయిపోయినాయి.
నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
నాది వేసుకో నా phone number six three double zero three two nine double three one.
చెప్పు. Okay, మీకు ఇట్లాంటివి పెట్టాలంటే ఏ స్కూల్లో ఉన్నా ఆ నెంబర్ కాల్ చేస్తే పెడతారు. ఓకే.